సమ్మర్లో ఎవ్రీ వీక్ మేము ఏమేమి fruits తెచ్చుకుంటామో చూసేయండి. పపాయ ఇది మాత్రం తెచ్చుకుంటామంటే ఖచ్చితంగా. తర్వాత దానిమ్మ పండు, ఎందుకంటే మా బాబు కోసం జ్యూస్ కానీ తీసుకొస్తాము. చూడండి, పెద్దగా ఉంటేనే బాగుంటాయి, చిన్న చిన్నవి అయితే వలడానికి కష్టమని పెద్దవే తెచ్చుకుంటాము. ఇవి చూసారా, మ్యాంగోస్ సీజన్ స్టార్ట్ అయ్యింది కదా, మ్యాంగోస్ కూడా బయట దొరికాయని చెప్పి మా హస్బెండ్ తీసుకొచ్చారు. కానీ అంత టేస్ట్గా అనిపించలేదండి, ఎందుకంటే స్టార్టింగ్ కదా, అలా ఎల్లోగా కనిపిస్తున్నాయి కానీ మరి అంత స్వీట్గా లేవు. నెక్స్ట్ వచ్చేసి మోసంబి అండి. ఇవి కూడా జ్యూస్ చేసుకోవడానికే తీసుకొచ్చాము. మా బాబుకి ప్రతిరోజు 11 o'clock అలా జ్యూస్ ఇస్తూ ఉంటాను, అందుకోసమని వాడికి అన్నీ తీసుకొస్తాం. ఇవి సపోటా పళ్ళు అండి. కవర్లో తెచ్చినప్పుడు కొన్ని పగిలిపోయినట్టు అయిపోయాయి, అందుకని ఆ ట్రేలో వేసి పెట్టాను. బ్లాక్ గ్రేప్స్ ఇవి నార్మల్గా దేవుడికి పెట్టుకోవడానికి, అలా మేము కూడా తినడానికని తీసుకొస్తూ ఉంటాడు. వైట్ గ్రేప్స్ కూడా తీసుకొచ్చాడు, ఆల్రెడీ తినేసాము. బ్లాక్ గ్రేప్స్ చూసారా, ఇవి చాలా బాగుంటాయి. ఇంకా సమ్మర్ కదా, బయట నుంచి వచ్చాడని చెప్పి ఇవి ప్లాస్టిక్ వండి షోడాలు, మా బాబు కోటి నాకోటి రెండు తీసుకొచ్చాడు. ఇవైతే చాలా బాగుంటాయి, నచ్చితే లైక్ చేయండి.